Hello friends, welcome back to our channel. AP డిఎస్సికి సంబంధించి చాలా ఇంపార్టెంట్ గుడ్ న్యూస్ అయితే ఉంది. డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్ మనకు డిసెంబర్ మంత్లో అయితే ఉంటుంది అని చెప్పేసి అప్డేట్లు అయితే చూడొచ్చు. మరి టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో కూడా డీటెయిల్స్లో అయితే చూడొచ్చు. ముందుగా ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కనుక ఏవైతే ప్రస్తుతం డిఎస్సిలో వేకెన్సీస్ అనేవి మిగిలిపోయినాయో వాటితో పాటు కొత్తగా ఏర్పడినటువంటి ఖాళీలను కలిపి ఏడాది డిసెంబర్ మంత్లో విడుదల చేసే డిఎస్సి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నట్లు అధికారులు అయితే తెలిపారని చెప్పి ఒక అప్డేట్లు అయితే చూడొచ్చు. సో దీంతో పాటు మనకు ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చూడండి, ఇక్కడ డిసెంబర్లో భర్తీకి అవకాశం ఏవైతే వేకెన్సీస్ అనేవి మిగిలిపోయినాయో వాటితో పాటు ఇంకా అదనపు వేకెన్సీస్ అన్నీ కూడా యాడ్ చేసుకొని కొత్త డిఎస్సి నోటిఫికేషన్ అయితే డిసెంబర్ మంత్లో వస్తుందని చెప్పేసి అప్డేట్లో చూడొచ్చు. అలాగే నవంబర్లో మళ్ళీ టెట్, నవంబర్లో మనకు టెట్ అయితే ఉంటుంది. డిసెంబర్లో టెట్ అయిపోయిన తర్వాత డిసెంబర్లో మళ్ళీ మనకి డిఎస్సి నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఎగ్జామ్ మనకు మార్చ్ ఆ టైంలో పెట్టే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. వచ్చే నవంబర్లో ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్ నిర్వహించనున్నట్లు కోన శశిధర్ ప్రకటించారని చెప్పేసి ఈ విధంగా అప్డేట్ అయితే చూడొచ్చు. కాబట్టి నవంబర్లో మనకు టెట్ అయితే ఉంటుంది. తర్వాత మనకు డిఎస్సి ఎప్పుడు ఉంటుంది? మనకు డిసెంబర్లో నోటిఫికేషన్ ఇస్తారు, 2 months time ఇస్తారు చదువుకోవడానికి. ఆ తర్వాత మీకు డిఎస్సి అనేది నిర్వహిస్తారు. ఇక నుంచి ఏటా డిఎస్సి అవకాశం కోల్పోయిన వారు నిరుత్సాహపడద్దు, మళ్ళీ సిద్ధంగా అండి లోకేష్. చూడండి, ఈనాడులో ఇచ్చారు. ఏటా డిఎస్సి నిర్వహిస్తామని మంత్రి లోకేష్ ప్రకటించారు. డిఎస్సిలో పోస్టులు పొందలేకపోయిన వారు నిరుత్సాహపడద్దు, ఇచ్చిన హామీ ప్రకారం ఏటా డిఎస్సి నిర్వహిస్తాం, పట్టుదలతో సిద్ధంగా అండి, అవకాశం తప్పకుండా వస్తుంది. తుది జాబితాలోని అభ్యర్థులకు శుభాకాంక్షలు. మీరంతా చిన్నారుల మేధస్సును తీర్చిదిద్దుతూ సో విద్యాబుద్ధులు ఇవన్నీ కూడా చెప్పాలి అని చెప్పేసి ఆయన ఏదో చెప్తూ ఈ విధంగా నెక్స్ట్ అప్కమింగ్లో మళ్ళీ డిఎస్సి నోటిఫికేషన్ అయితే వేస్తాము అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఇక్కడ మనం చూడొచ్చు. సో ట్విట్టర్లో కూడా తెలియజేస్తారు, నెక్స్ట్ అప్కమింగ్ డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి అని చెప్పేసి ఆయన అయితే చెప్పడం జరిగింది. ఇవే కాకుండా మళ్ళీ మనకి కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్ వంటి కేంద్ర ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలు అయితే పడుతున్నాయి. దేశవ్యాప్తంగా 10 లక్షలకు పైగానే వేకెన్సీస్ అయితే ఖాళీగా ఉన్నాయి, ఇక్కడ చూడొచ్చు. కాబట్టి ఎవరికైతే కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్ వంటి కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన స్కూల్స్లో టీచర్ ఉద్యోగం పొందాలి అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా సీటెట్ అయితే క్వాలిఫై ఉండాలి. కాబట్టి CTET paper 1 and CTET paper 2కి సంబంధించిన Courses అనేవి Education Dude యాప్లో ఉన్నాయండి. నేను డిస్క్రిప్షన్లో పెడతాను లింక్, ఓపెన్ చేసేసి మీరు బై చేసుకోవచ్చు. 499కి అవైలబుల్ ఉంది. దాంతోపాటు కేవీఎస్కి సంబంధించిన Courses కూడా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు కేవీఎస్ Courses కూడా బై చేసుకొని ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకోండి. బేస్డ్ ఆన్ NCERT 2025 syllabus ఆధారంగా చేసుకొని క్లాసెస్ అయితే ఉంటాయి. కావాల్సిన వాళ్ళు ఇప్పుడే తీసుకోండి. కేవీఎస్, ఎన్విఎస్, ఈఎంఆర్ఎస్ కన్నా ముందే సీటెట్ ఎగ్జామ్స్ అనేవి డిసెంబర్ లేదా జనవరి మంత్లో మీకు ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. కాబట్టి త్వరగా గ్రాప్ చేసుకోండి. ఈలోపు సీటెట్ అనేది క్లియర్ చేసుకుంటే తర్వాత కేవీఎస్కి, ఎన్విఎస్కి, ఈఎంఆర్ఎస్కి మీరు హ్యాపీగా చదువుకోవచ్చు. ఓకేనా? వీడియోని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి గైస్. Thank you.